ఎందుకు ధ్వజస్తంభం అంటే ఎక్కడి నుంచి వచ్చిందండి ఇది అంటారు చాలామంది. దేవాలయాలు వేదాల్లో లేవు కదండి, నువ్వు చదివావా వేదం? సరిగ్గా చదువు, దేవాలయం ఉందో లేదో తెలుస్తుంది. ఉంది, ఉన్నాయి. ధ్వజస్తంభం ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా వచ్చింది. యజ్ఞాలు చేస్తుంటే యూపస్తంభము అని ఉంటుంది. నిలబెట్టిన యూపస్తంభాన్ని బట్టి, అంటే ఆ చెట్టు తాలూకు స్తంభాన్ని బట్టి అది ఏ యాగమో చెప్పచ్చు. ఇక్కడ దేవాలయంలో ధ్వజస్తంభం దేనికి అంటే ఆ దేవాలయంలో ఉన్న మూర్తి ప్రతిమ విష్ణువా, శివుడా, సరస్వత, లక్ష్మ, కుబేరుడా, ఎవళ్ళు, ఇలాంటి దేవతల సంగతి సంబంధించి వాళ్ళకి సంబంధించిన గుర్తు ధ్వజం. ధ్వజం అంటే గుర్తు. మన దేశానికి ఒక జెండా ఉంది. ఆ జెండా ఎందుకుంది అంటే మన ఆశయాలు చెప్పేది. ఇది ఇతర దేశాలకు ఉన్నాయి, వాటి పేరు కేతనము. ఇది ధ్వజము. ధ్వజం అంటే ఏమిటంటే ఒక చోటే స్థిరముగా ఉండి ఎంతో దూరంలో వాళ్ళకి కనిపించి రక్షణ కలిగించేది అది ధ్వజస్తంభము. ఇది మనకి పాంచరాత్రము, అలాగే వైఖానసము, అలాగే శైవాగమము, ఇలాంటి వాటిల్లో దేవాలయం ఎలా కట్టాలి, ధ్వజస్తంభం ఎందుకు, ఇదంతా ఉంది.